30 రూపాయలు మిగిలిచ్చాం మనం.
హాయ్ అండి, welcome back to our YouTube channel Lakshmi vlogs 009. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చి సండే రోజు అండి. సండే రోజు మేము మా నెల్లూరులో గంగపట్నం వెళ్ళామండి. అమ్మవారి గుడికి, చాముండేశ్వరి అమ్మవారి గుడికి వెళ్ళామండి. అలాగే పక్కనే బీచ్ అండి, బీచ్కి వెళ్ళాము. టెంపుల్, బీచ్, అక్కడ శివాలయము అంతా చూపిస్తానండి ఈ వీడియోలో, స్కిప్ చేయకుండా చూడండి. ఇది మేము ఫస్ట్ టైం అండి బస్ ఎక్కడం, అంటే ఫ్రీ బస్ అండి. బస్ ఎక్కడం అనగా అంటే మరీ బస్ ఎక్కలేదా అని అనుకోవద్దు, ఫ్రీ బస్ ఎక్కడము ఇదే ఫస్ట్ టైము. మేము కావాలనే ఎక్కామండి. మామూలుగా అయితే మేము ఎప్పుడు స్కూటీలో వెళ్తాము, అందరూ బైక్స్ వేసుకుని వెళ్తాము. జాలీగా బాగుంటుందండి, వ్యూ బాగుంటుందండి. అమ్మవారి గుడికి వెళ్ళే దారి అటు ఇటు, అటు సైడు ఇటు side, left side right side చుట్టూ పొలాలండి, మధ్యలో రోడ్డు. ఎంత బాగుంటుందంటే చూసేదానికి పచ్చని చెట్లు, వ్యూ అయితే చాలా బాగుంటుందండి. కానీ ఈసారి ఒకసారన్నా బస్సు ఎక్కుదాం, ఫ్రీ బస్ ఎక్కలేదు, ఎలాగా ఉంటుందో అని చెప్పి వచ్చామండి. అంటే రష్ ఉంటుందనే అనుకున్నాము, కానీ రష్ లేదండి. మేము ఉదయాన్నే 6:30కి బస్సుకి వచ్చేసాము. ఇదే ఫస్ట్ సారి ఎక్కడము. ఇదేనండి గంగపట్నం చాముండేశ్వరి అమ్మవారి టెంపుల్ అండి. ఫస్ట్ ఎంట్రన్స్ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, అదే విగ్రహం ఉంటుందండి. ఇదంతా రోడ్డు. ఇక్కడ మనకి గుడికాడే బస్సు ఆపుతుందండి. మనం ఎక్కువ దూరం ఏమి నడుచుకొని పోవలేదు, గుడికాడే ఆపుతుంది. ఊర్లో బస్సు ఎక్కాలి. ఇక్కడ నుంచి స్టార్టింగ్ అండి. ఇదంతా టెంపుల్కి సంబంధించిన స్థలమేను. సైడ్ అటు side road, left side right side. ఇంతకు ముందు అయితే ఇవి పుచ్చకాయలు చెట్లు వేసేవాళ్ళండి, ఇప్పుడు వేయలేదు. చుట్టూరు చెట్లు చెప్పాను కదండి, చుట్టూరు మొత్తం పొలాలే ఉంటాయి. లొకేషన్ అంతా చూసేదానికైతే పీస్ఫుల్ గా చాలా బాగుంటది. మహిమ గల టెంపుల్ అండి ఇది. మనం అనుకునింది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ టెంపుల్లో మనం అదే మొక్కుకొని దండం పెట్టుకుని వెళ్తే ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఇది కోనేరండి. వాటర్ ఈ మధ్య వర్షాలు బాగా పడ్డాయి కదా, వాటర్ బాగా వచ్చాయి.
చాలా డెవలప్ చేశారండి. ఇంతకు ముందు ఇంత ఫెసిలిటీ ఏం లేవు, అంత మట్టి అంతా ఉంది. అంటే రాను రాను మొత్తం బాగా డెవలప్ చేస్తున్నారు. రోడ్లు, గచ్చు, అలాగే టెంపుల్ కూడా చాలా డెవలప్ చేశారండి. పిల్లలు లేని వాళ్ళకైతే ఖచ్చితంగా ఇక్కడ జరుగుతుందండి. ఖచ్చితంగా పిల్లలు లేని వాళ్ళు చాలా మంది ఇక్కడ దండం పెట్టుకొని మొక్కుకొని వెళ్తారు. ఇప్పుడు కూడా మా అమ్మాయి ఇక్కడ మొక్కునిందండి, అదే పాప పుట్టాలని. అలాగే పాప పుట్టిందండి. ఆ మొక్కు తీర్చుకునే దానికి వచ్చింది. చీర జాకెట్ అవి పెడతాను అనుకునింది, అందుకని వచ్చి చీర జాకెట్ అన్ని పెట్టిందండి. ఎవరికైనా నెల్లూరు ఉండేవాళ్ళు విజిట్ చేయకపోతే చేయండి. అలాగే పిల్లలు లేని వాళ్ళకి ఎవరికైనా పిల్లలు పుట్టాలనుకుంటే ఖచ్చితంగా ఈ అమ్మవారిని దర్శనం చేసుకోండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ గుడి వచ్చి 1100 సంవత్సరాల క్రితం టెంపుల్ అండి ఇది. నెల్లూరు జిల్లా నుంచి 25 కిలోమీటర్లు ఉంటుందండి. ఇందుకూరుపేట మండలం కిందకు వస్తుంది అమ్మవారి గుడి. చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానం అండి. ఇది ఈ అమ్మాయి అనండి, పాప పుట్టాలని అనుకునింది. పాప పుట్టాలని కాదు, అదే ఎవరో పాప గాని బాబు గాని పుట్టాలని అనుకునిందండి. పాప పుట్టింది. కానీ ఈ అమ్మవారిని గాని మనం మొక్కుకొని వెళ్తే ఖచ్చితంగా ఆడపిల్లే పుడుతుందండి. మగ పిల్లడు పుడతాడని అనుకోవద్దు. ఖచ్చితంగా అమ్మాయినే వేసుద్దండి. ఈ అమ్మవారి కాడ మొక్కుకొని వెళ్తే ఖచ్చితంగా పాపని వేస్తుంది. పాప కావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ అమ్మవారి కాడికి వచ్చి మొక్కుకొని వెళ్ళొచ్చు, ఖచ్చితంగా నెరవేరుస్తుందండి. సంతానం ఒకటే కాదు, మానసిక వ్యాధులున్నా, గ్రహ దోషాలున్నా మనం నమ్మకంగా నమ్మితే ఖచ్చితంగా ఫలిస్తుందండి. అలాగే సంతానం కావాలన్న వాళ్ళు 40 రోజులు రోజు మనం తడిబట్టలతోటి గుడి చుట్టూరు 108 ప్రదక్షిణలు కానీ చేస్తే ఖచ్చితంగా మనకి సంతానం కలిగిస్తుందండి అమ్మవారు. అంత నమ్మకం నెల్లూరులో వాళ్ళంతా అంత నమ్మకంగా నమ్ముతారండి. ఖచ్చితంగా పిల్లల్ని అయితే ప్రసాదిస్తుంది ఆ తల్లి, అంత మహిమ గలదండి. ఇక్కడ మేము గుడి చుట్టూరు తిరుగుతున్నామండి దండం పెట్టుకొని, పసుపు కుంకుమ దండం పెట్టుకొని. నాకు అలవాటు అండి, ఎక్కడికి ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా మంగళసూత్రానికి పసుపు కుంకుమ పెట్టుకునేది. ఏది వీడియో కోసం అనుకోవద్దు. ప్రతి ఒక్క టెంపుల్కి వెళ్తే నేను ముందు మంగళసూత్రానికి పసుపు కుంకుమ పెట్టుకుంటాను. అదొక సెంటిమెంట్ అండి నాకు. మంగళసూత్రాన్ని పెట్టుకున్నాకే నేను మొహానికి బొట్టు పెట్టుకుంటాను. టెంపుల్కి వెళ్తే. ఇంట్లో పూజ చేసినా కూడా అంతేనండి, ముందు దేవుడికి పూజ చేస్తే ముందు మంగళసూత్రానికి హారతి ఇచ్చుకుంటాను. అదొక ఏందో సెంటిమెంట్, పిచ్చి సెంటిమెంట్ నాకు. ఇట్లా గుడి చుట్టూరు అది ఈ అమ్మాయేనండి. ఈ అమ్మాయి మా ఇక్కడేనండి చెట్టు. ఇక్కడ ముడుపు కానీ కట్టుకొని మనం అనుకుంటే తడిబట్టలతోటి 40 రోజులు గుడి చుట్టూరు తిరిగి మనకు సంతానం కావాలనుకొని ఇక్కడ ముడుపు కడితే ఖచ్చితంగా నెరవేరుస్తుందండి. ఎవరికైనా పిల్లలు కావాలనుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి దండం పెట్టుకొని ఒకసారి మీరు విజిట్ చేయండి టెంపుల్ని, ఖచ్చితంగా జరుగుతుంది. మేము ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్నాం. నాకు మ్యారేజ్ అయిన కాడి నుంచి వస్తున్నానండి.
అలాగే మొక్కున్న తర్వాత ఇక్కడ చాలా మొక్కుబడి తీర్చుకుంటారండి. ఇదంతా గుడి లోపల. మామూలుగా అయితే టెంపుల్లో తీనీరు, నేను కొంచెం సరిగ్గా తీసాను, అందుకే ఈ వీడియో సరిగ్గా అదే ఈ లోపల దేవుడికి సంబంధించిన టెంపుల్లో వీడియో సరిగ్గా రాలేదండి. కొంచెం భయం భయంగా తీసాను, తిడతారేమోనని. మీరు కూడా చూస్తారని తీసానండి. ఇదంతా లోపల గుడి చుట్టూరు. మనం లోపలికి వెళ్ళాలంటే 50 రూపాయలు టికెట్ అండి. లేదు మామూలుగా మనం బయట నుంచే అంటే గర్భగుడిలోకి పోనిస్తారు. 50 రూపాయలు ఇచ్చేసి మనం టికెట్ 50 రూపాయలు టికెట్ తీసుకోవాలి. గర్భగుడిలోకి పోనిచ్చి మనకి అర్చన అంతా చేస్తారు. లేదనుకుంటే 10 రూపీస్ బయట నుంచే ఇలాగ బయట నుంచి అర్చన చేపిస్తారండి. 10 రూపీస్. దొండ అమ్మవారు చూడండి, దండం పెట్టుకోండి మీరు కూడా. మీరు మీ కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అమ్మవారిని చూడండి. ఇది టెంపుల్ లోపలేనండి. ఇక్కడ దర్శనం అయిపోయినాక ఇలా కూర్చొని ప్రసాదం తీసుకొని వెళ్తున్నాము. ఆదివారం శుక్రవారం అయితే చాలా రష్ ఉంటుందండి. ఆదివారం అయితే మొక్కుబడులు చెల్లించుకుంటారు. శుక్రవారం మంగళవారం అన్నదానం చేస్తారండి టెంపుల్లో. మనకి అక్కడ అనౌన్స్మెంట్ ఇస్తా ఉంటారు, శుక్రవారం మంగళవారం అన్నదానం జరుగుతుందని. ఆదివారం వచ్చి మొక్కుబడి తీర్చుకుంటారండి. మేకను కోసేవాళ్ళు మేకని, కోడిని కోసేవాళ్ళు కోడిని ఇలాగా అనుకొని వెళ్తారు కదండి. అలాగా మొక్కుని తీర్చుకుంటారు. ఇదిగోండి ఇటు చూడండి.
100 రూపాయలకు పైగా ఎంతైనా సమర్పించి తగు రసీదు పొంది శ్రీ అమ్మవారి స్వామివార్ల కృపా కటాక్షాలు.
చూసారు కదా, ఎలాగా మేకపోతుని అలాగా అమ్మవారికి నైవేద్యం కింద పెడతారండి. పొంగళ్ళు చేసి, పొంగళ్ళు అలాగ చేసి నైవేద్యం కింద పెడతారు. మొక్కు మనకు అనుకుంది జరిగితే ఖచ్చితంగా జరుగుతుందండి. అనుకుంటే మనం అనుకున్న నమ్మకంగా మనం మొక్కుని వెళ్తే ఖచ్చితంగా జరుగుతుంది. జరిగిన వాళ్ళు ఇలాగా తీసుకుని వచ్చి అమ్మవారికి ప్రసాదం కింద ఇస్తారండి. ఇదే ఇక్కడ దేవుడికి సంబంధించిన టెంపుల్ కి సంబంధించిన బస్ స్టాండ్ అండి. ఇక్కడ మనం కూర్చుంటే బస్సు ఇక్కడికే వస్తుంది.
నదిలో మునిగి.
కాదు, మనం ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు కూడా ఎట్టే కదా వెళ్తామా?
జాగ్రత్త అమ్మ తల్లి, మునగటం.
చూసుకో.
అమ్మాయిలారా జాగ్రత్త. నిజంగా మా మొన్న కూడా ముగ్గురు ఇబ్బంది అయ్యారు.
వచ్చింది యూట్యూబ్లో అంతా వచ్చింది. వాళ్ళు లోపలికి వెళ్ళిపోయారు పిల్లకాయల.
లోపలికి వెళ్ళారు ఏడ బయట.
లోపలికి వెళ్ళి ఉంటారులే.
వాలీబాల్ ఆడుతున్నారంట బీచ్ పక్కన. బాల్ తెచ్చుకొని.
ఇంకా బస్సు వచ్చిందండి. అక్కడ నుంచి 1 కిలోమీటర్ ఉంటుందండి బీచ్ మనకి. గుడి కాడ నుంచి ఇలా బీచ్ కాడికి 1.5 1 కిలోమీటర్లో ఉంటుందండి. బస్సు వస్తుంది, అది కూడా ఫ్రీయేను. వచ్చేవచ్చును. అక్కడ గుడి కాడ నుంచి కూడా నడుచుకొని పోవచ్చండి. మనకి ఓపిక ఉండి సరదాగా పోవాలనుకుంటే నడుచుకొని రావచ్చు, బాగుంటది. ఇక్కడ మొన్న వర్షాలప్పుడు ముగ్గురు చనిపోయారంటండి బీచ్ లో మునిగి ఆడుకుంటా లోపలికి వెళ్ళిపోయారంట. అదే అక్కడ బస్ స్టాండ్ కాడ మాట్లాడుకుంటా ఉన్నారు. వేరే ఆమె చెప్తుంది జాగ్రత్త అమ్మ అని. ఇక్కడ బీచ్ కాడ శివాలయం టెంపుల్ అండి. ఇది ఈ మధ్యనే కట్టారు టెంపుల్. పూజలు ఇప్పుడు కార్తీక మాసం కదండి, పూజలు చాలా బాగా చేస్తున్నారు. మేము వెళ్ళినప్పుడు మధ్యాహ్నం 1:30 అలాగేమో అయిందండి. పూజలు చేస్తా ఉన్నారు స్వామివారికి అభిషేకము, వనభోజనాలు కూడా పెట్టున్నారండి. పూజ అయిపోయినాక భోజనాలు స్టార్ట్ చేస్తామని చెప్పి అన్నారు. దీపాలు వెలిగించే వాళ్ళు దీపాలు. ఇదండి ఇక్కడ శివాలయము. శివయ్యకి అభిషేకం చేస్తారండి. ఇక్కడ దీపం వెలిగించి అభిషేకం చేస్తారు. చాలా బాగా చేశారండి ఆ రోజు. సండే అయినా చాలా బాగా చేశారండి. ఆ రోజు ఏమైనా స్పెషల్ ఏమో నాకైతే తెలియదు. ఆ రోజు అయితే చాలా బాగా చేశారు. ఇక్కడ అంతా దీపాలు పెడుతున్నారు చూడండి. దీపం చుట్టూరు అలంకరించి ఎంత బాగా చేస్తున్నారు.
ఇదంతా ఈ మధ్య కట్టారండి, చాలా డెవలప్ అయింది. దండి ఇంకా బీచ్కి వచ్చేసాము. పోలీసు వాళ్ళు ఉన్నారండి, 5 నెంబర్స్ 6 నెంబర్స్ ఉన్నారు. లోపలికైతే అస్సలు పోనించడం లేదు, అరుస్తున్నారు, విజిల్ వేసి అరుస్తున్నారు లోపలికి పోవద్దని. ఎందుకంటే బీచ్ చాలా ముందరకు వచ్చేసిందండి. మామూలుగా అయితే అక్కడ వైట్ గా కనిపిస్తుంది కదండి మీకు నీళ్లు, అక్కడ దాకా ఉంటదండి గట్టు. అలాంటిది అంత ముందరకు వచ్చేసింది, చాలా దూరం ఉంటది బీచ్. మేము అదే చూసి భయపడ్డాము, ఏంది ఇంత ముందరకు వచ్చేసింది అని. ఇంకా ఎట్లాగో వచ్చామని గట్టునే మునిగేసి ఎంజాయ్ చేసి వెళ్ళాము. ఈసారి సరిగ్గా మునగలేదు ఫ్రెండ్స్, బాగా ఎంజాయ్ చేయలేదు ఈసారి. ఈసారి వెళ్ళినప్పుడు బాగా ఎంజాయ్ చేయాలి. మామూలుగా మేము లోపలికి వెళ్తాము, అంటే మరీ లోపలికి ఏం కాదు, కొంచెం అలాగా మధ్యలో దాకా వెళ్ళి మునుగుతాము. ఈసారి గట్టునే ఉండి మునిగామండి, లోపలికి పోనీయడం లేదు, పోలీసులు అరుస్తున్నారు. ఇంకా వాళ్ళని తిడతారని ఇంక మేము గట్టునే మునిగి వచ్చేసాము. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు కానీ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.